ఆంధ్ర రాష్ట్రంలో సకల కళా వల్లభుడుగా కళారంగానికి ఎనలేని కృషి చేసి రాష్ట్రంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుని అందరి మన్ననలు పొందుతున్న ఖాదర్ బాబు కళారంగంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మాజీ మంత్రి టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలు నగరంలో tgv కళాక్షేత్రములో ఖాదర్బాబుకు జరిగిన అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజానికి కళలు ఎంతో అవసరమని అన్నారు. కళారంగాన్ని ప్రోత్సహించవలసిన బాధ్యత అందరి మీద ఉందన్నారు. కళారంగానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు.
మీ కళనంతా ప్రదర్శించండి. కళాక్షేత్రం ఇక్కడ ఉన్నది. మరి అలాగే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మా కళాక్షేత్రం నుంచి మీకు చెక్ ఇస్తున్నాం, పంపిస్తున్నాం. సో మీ అందరికీ భరోసా ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మిగతా వాళ్ళంతా టైం చేయలేము. అలాగే వానతో శుభ కార్యక్రమం మొదలైంది, కానీ జనాలు తక్కువగా రావటానికి వాన కారణమైంది. కానీ కేబుల్ ఛానల్ అవి దినేష్ వాళ్ళు అందరూ ఒకరే అనేవాళ్ళు. మన జీవితం అనేది ఒక బబుల్, మనము ఒక బబుల్ లాంటి వాళ్ళు. మిగతావన్నీ ఇట్లా వస్తుంటాయి పోతుంటాయి. మనతో సహా మనతో సహా మతాలు, మనతో సహా కులాలు, మనతో సహా ఎన్నో వస్తుంటాయి. ఇవన్నీ it's only bubble. మన మనమే పర్మనెంట్ కాదు, మిగతా ఏం పర్మనెంట్. సో మనం ఉన్నప్పుడు అందరితో బాగుండాలి, అందరితో చేసుకోవాలి. సో అలాంటి సిద్ధాంతంతో ముందుకు వెళ్తున్నాడు ఖాదర్ బాషా. యాక్ట్ చేసిన పోర్షన్స్ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, రామ్ రావు గోపాలరావు గారు, వీళ్ళందరూ సుపరిచితులు మాకు. ఎన్నో కార్యక్రమాల్లో కలిసేవాళ్ళం. పలుమార్లు వాళ్ళ దగ్గర మేము, మేము వాళ్ళు, మా వాళ్ళు మా దగ్గర రావటం చాలా పలు. అప్పుడు టైం అవైలబిలిటీ ఉండేది, చాలామంది స్పెండ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ టైం అవైలబిలిటీ అందరికీ అసలు టైం దొరకటం లేదు. ఎందుకు దొరకటం లేదో తెలియదు, కానీ ఏమైనా స్పీడ్గా పోతా ఉందేమో టైం అర్థం కావటం లేదు. సో మరి ఖాదర్ బాషా గారు అన్ని అన్ని రంగాల్లోనూ కృష్ణుడు, అర్జునుడు, అన్ని పాత్రలు. మరి ఆయన ఆయన చెప్పాలంటే మరి ఇది కూడా ఉంది, మీ మిమిక్రీ కూడా ఉన్నది. మిమిక్రీ కూడా ఉన్నది, గొప్పవారు. మిమిక్రీ, నటన, మళ్ళీ అన్ని పోర్షన్స్ వేసేవాడు.
హైదరాబాదుకు చెందిన మారుతి కళా వైభవం వ్యవస్థాపకులు మాధవరాజు మాట్లాడుతూ ఖాదర్ బాబు నాటక రంగంలో విభిన్న పాత్రలు పోషించి అందరినీ మెప్పించారన్నారు. రాయబారంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు మూడు పాత్రలు వేసి చరిత్ర సృష్టించారన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఐపీఎస్ ఉద్యోగులు వరప్రసాదరావు, లక్ష్మీనాయక్, పి షేక్ షావలి, డిఎస్పి సుధాకర్ రెడ్డి, బాలమద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
యేసయ్యా ధన్యులమైతిమి రామా, నీదు సేవలో మేమంతా ధన్యులమైతిమి రామా, నీదు సేవలో మే. రాబో కురుక్షేత్ర సంగ్రామమున నా సహాయం అర్థించుటకై కురు పాండవులు అరుదించుచున్నారు. మీ ఈతని పాదముల చెంత నేను కూర్చుండుటయా? శత సహస్ర సోదరులకు అగ్రజుడను, రాజును, రారాజును. ఆహా, నేనెంత త్వరితముగా ద్వారకను సమీపించదునే. అదిగో ద్వారకా. బంధుత్వములకేమి కొద్దిగా గొప్పయో, నాకును బంధుత్వము లేకపోలేదు. అర్జున, ఎక్కడ నుండి రాక ఇటకు? ఓహో సుయోధన సార్వభౌములా, బావా ఎప్పుడు వచ్చితీవు? నీకు నే సారథినై.